హలో అందరికీ, welcome to Ammus vlog. ఈరోజు మన వీడియో వచ్చేసి కార్తీక మాసం అత్యంత శ్రేష్టమైన మాసంగా భావిస్తాము. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో నారికేల దీపంని వెలిగిస్తారు. ఈ నారికేల దీపంని మనం కొబ్బరి దీపం కూడా అని అంటాము. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది ఈ దీపం. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనలాభం, యోగం, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. నారికేల దీపం వెలిగించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. కార్తీక మాసంలో నారికేల దీపాన్ని వెలిగించడం వలన మనకి ఉన్న బాధలు, అప్పులు అన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. శివునికి ఇష్టమైనది నారికేల దీపం అని నారికేల దీపాన్ని కార్తీక మాసం సోమవారం రోజున వెలిగిస్తే ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని, కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అఖండ ధనయోగం కూడా లభిస్తుందని నమ్మకం. ఇటువంటి నారికేల దీపాన్ని వెలిగించడం వలన మనకి ఇంట్లో ఉన్న అప్పులు, బాధలు, ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ నెరవేరుతాయి. ఈ నారికేల దీపాన్ని మనం గుడిలో కానీ ఇంట్లో కానీ మనం వెలిగించుకోవచ్చు. గుడిలో మనం ఆవు నెయ్యితో ఈ దీపారాధన చేస్తే మనకి ఉన్న కష్టాలు, అప్పులు అన్నీ తీరిపోతాయి. దీపం వెలిగించేటప్పుడు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఆవు నెయ్యితో వెలిగించిన ఈ దీపాన్ని మనం తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ దీపాన్ని మనం చూస్తూ ఉండాలి. శివునికి ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని ఈ మంత్రంతో దీపం వెలిగించండి. దారిద్ర దుఃఖ ధనాయ నమ శివాయ, దారిద్ర దుఃఖ ధనాయ నమ శివాయ అని తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ దీపాన్ని వెలిగించండి. మీకు ఎటువంటి కష్టం ఉన్నా కానివ్వండి, అన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నమ్మకంతో ఈ దీపాన్ని వెలిగించండి. Thank you for supporting me. Please subscribe to my channel. Comment చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ధన్యవాదాలు.